Hi friends, welcome to Nani Moni Vlogs. ఈరోజు వీడియోలో మనం కర్నూలు డిస్టిక్లో శివపురం అనే విలేజ్లో కొలువైన్న ఆంధ్ర బాసరగా పిలువబడే కొలను భారతి సరస్వతి టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం.
ఈ టెంపుల్
కి వెళ్ళడానికి ఆత్మకూరు నుండి శివపురంకి బస్సులు అయితే డైరెక్ట్ బస్సులు అయితే అంతగా ఉండవు. సో మేము వెహికల్ మాట్లాడుకొని అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ నుంచి ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే టెంపుల్ స్టార్టింగ్. ఎర్లీ మార్నింగ్ సెవెన్కే మేము ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మెయిన్ గర్భగుడి, మెయిన్ టెంపుల్ అనమాట. అవన్నీ శివాలయాలు వెనక కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ వచ్చేసి టెంపుల్ సంరక్షకులు అయితే ఉంటారు. అభిషేకం చేయించుకునే వాళ్ళైతే ఎర్లీ మార్నింగ్ సెవెన్ లోపు ఇక్కడ ఉంటే చక్కగా చేయించుకోవచ్చు. టెంపుల్ వాతావరణం అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి కొలను భారతి అని ఎందుకు పేరు వచ్చిందంటే, ఈ కొలను ఉంది కదా, ఈ కొలనులో వాటర్ చదువు సరిగ్గా రాని వాళ్ళకి కానీ మాటలు సరిగ్గా రాని వాళ్ళకి కానీ తాగిస్తే తొందరగా మాటలు వస్తాయంట, చదువులో కూడా మంచిగా రాణిస్తారంట. అది సైంటిఫిక్గా ప్రూవ్ అయిందంట కూడా. ఇంకా ఇక్కడ నుంచి రెండు మూడు కిలోమీటర్ల దూరం వెళ్తే చాలా పెద్ద వాటర్ ఫాల్స్ అయితే ఉంటాయి. ఇంకా ఇదంతా టెంపుల్ బ్యాక్ సైడ్ అని చెప్పా కదా, ఈ చెట్టు కింద వచ్చేసి జంట నాగులు అయితే ఉంటాయి, సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. గోల్డెన్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అందులో ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క శివలింగం అయితే ఉంటుంది. మొత్తం ఏడు శివలింగాలు ఉంటాయి. ఆ ఏడు టెంపుల్స్కి కలిపి మధ్యలో పెద్ద ధ్వజస్తంభం ఉంటుంది, శివలింగం కూడా ఏడు ఉంటాయన్నమాట. మధ్యలో నందీశ్వరుడు ఉంటాడు, విఘ్నేశ్వరుడు గుడి ఉంటుంది, చాలా బాగుంటుంది. దీని గురించి నేను నెక్స్ట్ బ్లాగ్లో అయితే చెప్తాను, ఈ ఏడు శివలింగాలు ఆ టెంపుల్స్ గురించి అయితే. మనమైతే కొలను భారతి అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోదాము. టెంపుల్ ఓపెన్ చేయడానికి ఇప్పుడే పూజారి గారు అయితే వచ్చారనమాట.
అక్కడ
కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్లో అయితే ఈ టెంపుల్కి కాపలా ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఉంటారు. నైట్ టైం అయితే అసలు డోర్స్ తీయరు, ఎందుకంటే చుట్టూ అడవి కదా, అడవి జంతువులు ఏమైనా వస్తాయేమోనన్న భయంతో డోర్స్ అయితే తీయరంట. ఇక్కడ కోతుల భయం ఎక్కువగానే ఉంది. పూజారి గారు వచ్చారు, డోర్స్ అయితే ఓపెన్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఈ గుడి పురాతన కాలం గుడిలా ఉంటుంది, కానీ రీసెంట్గానే కట్టారు. రీసెంట్గా అంటే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అలా కట్టారనమాట. ఇంకా ఇది కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఈ టెంపుల్ని ఆంధ్ర బాసర అని కూడా అంటారు. ఈ చుట్టుపక్కల ప్రజలు ఇంకా హైదరాబాదు అటువైపు నుంచి కూడా చాలామంది వచ్చి ఇక్కడ అక్షరాభ్యాసం అయితే చేసుకుంటున్నారనమాట. ఇంకా మేము తీసుకెళ్ళాం కదా అభిషేకానికి పంచామృతాలు, అవన్నీ నేను ఓపెన్ చేసి ఒక ప్లేట్లో పెట్టి పూజారి గారికి ఇచ్చాను. అభిషేకం అయితే చేశారు. పాలు, పెరుగు, ఇంకా రోజ్ వాటర్, గంధం డబ్బా, ఆవు నెయ్యి, ఇంకా ఫ్రూట్స్, ఇవన్నీ కూడా పంచామృతాలన్నీ కలిపి అభిషేకం అయితే చేయించామన్నమాట.
ఆ తర్వాత
అమ్మవారికి చీర, జాకెట్, పసుపు, కుంకుమ, గాజులు, ఇంకా తాంబూలం, కొబ్బరికాయ అన్నీ తీసుకొని వెళ్ళాము. ఈ కొలను భారతి సరస్వతి అమ్మవారిని మా ఇంటి ఇలవేల్పుగా ఇంకా మా ఇంటి ఆడపడుచుగా మేమైతే కొలుచుకుంటామన్నమాట.
మేము ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒక్కసారైనా ఈ టెంపుల్కి వస్తాము. ఇంకా మా పెళ్ళైన సంవత్సరం పెళ్లి బట్టలతోనే ఈ గుడికి వచ్చామన్నమాట. మాకు ఈ అమ్మవారంటే అంత ఇష్టం. అమ్మవారికి ఇవన్నీ సమర్పించుకున్నాము. గుడి అంతా శుభ్రం చేసిన తర్వాత అభిషేకం అయితే మొదలుపెట్టారు. ముందుగా మనం ఇచ్చిన పంచామృతాలు ఉంటాయి కదా, అవన్నీ ఒక బిందె నీళ్ళల్లో మొత్తం అన్నీ కలిపేశారు. కలిపేసి పాలతో అభిషేకం అయితే చేశారు. ఈ గుళ్ళోనే శ్రీచక్రం కూడా ఉంటుంది, అమ్మవారి ముందు ఉంటుందన్నమాట శ్రీచక్రము. రియల్గా అమ్మవారి మొహం చూస్తే ఒక మనిషిని మనం చూస్తున్నట్టే ఉంటుంది, విగ్రహాన్ని చూస్తున్న ఫీల్ అయితే రాదు, నిజంగా అమ్మవారిని చూస్తున్నట్టే ఉంటుంది. ముందుగా పంచామృతాలతో అభిషేకం అయితే చేశారు. ఈ గుడిలో ఎప్పుడూ అఖండ దీపం వెలుగుతూనే ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ వసంత పంచమి రోజు చాలా ఘనంగా చేస్తారు. తిరునాళ్ళ అది బాగా జరుగుతుంది. పసుపు నీళ్ళతో కుంకుమ నీళ్ళతో కూడా అభిషేకం అయితే చేసి అమ్మవారిని ఈ విధంగా తయారు చేశారు. పట్టు వస్త్రాలు కట్టి పూలతో ఈ విధంగా అలంకరించారు. పూజ అయితే చాలా బాగా జరిగింది. మీలో ఎవరైనా కర్నూలు వచ్చినట్టయితే ఈ టెంపుల్ని తప్పకుండా విజిట్ చేయండి. చాలా మంచి జరుగుతుంది ఈ అమ్మవారిని దర్శించుకుంటే. మాతో పాటే ఈ అమ్మవారి దయ మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఈ టెంపుల్ చుట్టూ ఉండే ఏడు శివాలయాలు ఉన్నాయి కదా, వాటన్నిటిని ఇంకా ఈ టెంపుల్ చుట్టూ ఎన్విరాన్మెంట్ అంతా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.